సకల పాపాలను ప్రక్షాళితం చేసి పరమ పవిత్రాన్ని ఆపాదింపజేసేటువంటి మహామహోత్సవం పవిత్రోత్సవం. ఈ ఉత్సవంలో పవిత్రలు పంచవర్ణముల ద్వారా దారముతో తయారు చేసినటువంటి మాలలను 108 ముడులతో 108 దారాలతో తయారు చేసి గ్రంథిపూర్వకంగా అధివాసింపజేసి స్వామికి ధరింపజేయడం జరుగుతుంది. ఈ ఇష్టమైనటువంటి పూజ విశిష్టమైనటువంటి పూజ. ఇది సంవత్సరంలో చేసినటువంటి మంత్రలోప, తంత్రలోప, క్రియాలోప, ద్రవ్యలోపాది సమస్త లోపాలకు, గంధపుష్పాక్షతాది లోపాలకు, మంత్ర విపర్యాస, కాల విపర్యాస, కర్మ విపర్యాసాది పూజల యొక్క దోషాలన్నింటినీ కూడా తీసివేసి మహా పవిత్రీకృతం ఆపాదింపజేసేటువంటి ఉత్సవం పవిత్రోత్సవం. ఈ ఉత్సవంలో స్వామికి చతుస్థానార్చన చేయటం జరుగుతుంది. చతుస్థానార్చన అనగా స్వామివారి యొక్క ఉత్సవ బింబము, యజ్ఞకుండము, మహాకుంభము, చక్రాబ్జ మండలము అనే నాలుగు ప్రత్యేక స్థానాల్లో పరవ్యూహ విభవ అనేటువంటి వ్యూహాలకు ప్రతీకాత్మకంగా ఆ స్థానాల్లో స్వామిని ఆవాహింపజేసి, ఆవాహన చేసి, ఉపచారాధన చేసి, మహా నివేదనలు సమర్పించి పూజ చేయటం అనేటువంటిది ఈ ఉత్సవంలో ప్రత్యేకమైనటువంటి విధి విధానం. సంవత్సరానికి ఒకసారి జరిగేటువంటి ఉత్సవం ఈ పవిత్రోత్సవం. దాదాపు పాంచరాత్రాగమ శాస్త్రం ప్రకారంగా కానీ మిగతా సాంప్రదాయాల్లో కానీ ఈ ఉత్సవాలు దశమి ఏకాదశి తిథులలో మహా పర్వదినాలుగా హరిత్రయము అంటారు ఈ తిథులని. ఈ తిథులలో జరుగుతుంది. తిరుమలలో, శ్రీరంగంలో, yadadri లో ఇలాంటి మహాపుణ్యక్షేత్రాలలో, భద్రాద్రి ఇలాంటి క్షేత్రాల్లో పవిత్రోత్సవాలు జరుగుతాయి. ఈ పవిత్రోత్సవం జరగాలి. ఆళ్వారి యొక్క ప్రబంధ మహోత్సవాలు జరగాలి. అధ్యయనోత్సవాలు, పవిత్రోత్సవాలు, బ్రహ్మోత్సవాలు జరిగేటువంటి దేవాలయాల్ని దివ్యస్థలాలు అంటారు. ఈ ఉత్సవాలు జరగకపోతే అవి ప్రాకృత స్థలాలు అంటారు. అనగా మహాశక్తి సమన్వితమైనటువంటి ఉత్సవాలు ఈ పవిత్రోత్సవాలు. సేవించండి, తరించండి. స్వస్తి.
వనమాలముద్రాం సుదర్శన చక్రముద్రాం ప్రదర్శయేత్. హస్తయోర్ఘ్యం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి,
ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం. ఓం
సింహాయ మంగళం గుణసింధవే మంగళానాం నివాసాయ యాదాద్రీశాయ మంగళం. గోవింద.
తప్పిపోయాడు.